శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Rahasyavaani ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ sankranti పండగ శుభాకాంక్షలు. sankranti పండగ ఎప్పుడు, ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటారు, ఈ ఏమి ఆరాధిస్తారో తెలుసుకున్నాం కదా. కానీ ఏ దేవతని ఆరాధించాలి sankranti కి అనేది మనకి ఎవ్వరికీ కూడా పెద్దగా తెలియదు. అడుగుతూ ఉంటారు, అమ్మ ఏ రోజు ఏ దేవతని ఆరాధించాలి అని. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మాది రాయలసీమ. రాయలసీమ వైపు భోగి రోజున పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు సాయంకాలం. ఉదయం పూట గ్రామదేవత ఆరాధన తప్పనిసరిగా ఉంటుంది. గ్రామదేవతలు పొలి పోలేరమ్మ, అంకాళ్ళమ్మ, ముత్యాలమ్మ, పోచమ్మ అలా ఉంటారు కదా, ఎల్లమ్మ, ఇలా గ్రామ దేవతల్ని ఆరాధించేది. అంటే కొత్తగా ధాన్యం వస్తుంది కదా, ఆ ధాన్యముతో మనం పాయసం కానీ పులగం కానీ ఏవైనా చేయని అవి తీసుకొని అమ్మవారికి, అంటే మన పంటలన్నీ రక్షించేది గ్రామదేవతే కదా. మరి ఆ పంట వచ్చాక ఆ కొత్త పంటతో చేసిన ఆహార పదార్థాల్ని అమ్మవారికి నివే నివేదన చేసి చీర సారే తీసుకొని వెళ్ళి సాంబ్రాణి వేసి అమ్మవారికి మమ్మల్ని మా బిడ్డల్ని కాపాడు తల్లి అంటే అమ్మవారి యొక్క సంరక్షణలోనే ఆ గ్రామం మొత్తం ఉంటుందన్నమాట. అలా అమ్మవారికి కృతజ్ఞతగా ఆరాధిస్తారు. అలాగే నూతన వస్త్రాలు భోగి రోజునే ధరిస్తారు. ఇంకా పిండి వంటలు, ఆహార పదార్థాలు ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ఆచరిస్తారు. అలాగే భోగి రోజు కొంతమంది, చాలామంది బొమ్మల కొలువుని కూడా ఏర్పాటు చేస్తారు. చాలా దసరా, దీపావళి, sankranti కి కూడా బొమ్మల కొలువు ఉంటుంది. కొంతమంది ఇళ్లలో బొమ్మల కొలువు పెట్టి పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. పిల్లలకి ఎటువంటి నరదృష్టి లేకుండా వాళ్ళు ఆయురారోగ్యాలతో పెరిగి పెద్దవ్వాలి అని చెప్పని పెద్దవాళ్ళు ఆ నరదృష్టి తీసేయడం కోసం రేగిపళ్ళు, అలాగే ఒక చిల్లర కాసులు, ఏవైనా నాణ్యాలు ఉంటాయి కదా, నాణ్యాలు అవి లైట్ వెయిట్ ఇవి పెట్టండి. పిల్లల తల మీద పడితే ఒక్కొక్కసారి అవి బాధను కలిగిస్తాయి. నువ్వులు, అలాగే పువ్వులు, ఇవన్నీ కలిపి పిల్లలకి ఆ దిష్టి తీసి వాళ్ళ మీద పోస్తారనమాట. అంటే ఆ నరదృష్టి తొలగిపోయి బాలారిష్టాలు తొలగింప చేసుకొని పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారనమాట. ఈ విధంగా భోగి పళ్ళని పోస్తారు. అలాగే sankranti రోజు అసలు తెల్లవారుజాము నుంచి ఏం చెయ్యాలమ్మా అనే ఒక సందేహం వస్తుంది. అంటే మీ మీ ప్రాంతాల్లో, మీ ఇంట్లో ఇన్నేళ్ళు మీరు చూసే ఉంటారు ఏ విధంగా మీ ఇంట్లో పండగ చేసి ఉంటారు, అలాగే చేసుకోండి. తెల్లవారుజామునే లేవటం, ఇంటి బయట అంటే గుమ్మం ముందు ఆవు పేడతో కలిపిన నీళ్ళని చల్లి అది ఆరాక ముగ్గులు, sankranti అంటేనే ముగ్గులు, ముగ్గులకే చాలా ప్రాధాన్యత. ఖగోళ శాస్త్రంలో ఖగోళంలో ఉన్న నక్షత్రాలని కలుపుతూ వేసిన దానికి సంకేతంగా ముగ్గులని వేయటం, చుక్కలు పెట్టి అందులో రంగులని వేసి వేయటం. అయితే రంగులు కెమికల్వి కాకుండా మీరు స్వయంగా తయారు చేసుకోండి. ఈ వీడియో మీరు చూశారు. ఈ రోజు నుంచే మనకి ప్రకృతిలో అనేక రంగుల పువ్వులు, కూరగాయలు ఉన్నాయి. వాటిని తురిమి వాటిని ఎండబెట్టి పొడి చేసుకోండి. అవి భూమి మీద మనము రంగులు వేసామంటే భూమి సారవంతమవుతుంది. దానిలో ఉన్న ఆరోగ్యమైన లక్షణాలని భూమి తీసుకుంటుంది. అంతవరకు పండించి భూమి అలసిపోయి ఉంటుంది. శక్తి కావాలి. మనం ఈ రంగుల రూపంలో అమ్మవారికి శక్తినివ్వాలి, భూదేవికి అన్నమాట. అలా ఈ మనము తయారు చేసుకున్న రంగులని ఆ ముగ్గులో వేసి గొబ్బెమ్మలని పెట్టటం, ఆవు పేడతో గొబ్బెమ్మలు. మనకి ఈ గొబ్బెమ్మలు ఏంటిదంటే గోపికలతో సంబంధం ఉంది. మధ్యలో ఉన్న పెద్ద గొబ్బె గొబ్బెమ్మ రాధాకృష్ణులు. దీనికి సంకేతంగా ఈ గొబ్బెమ్మల్ని పెట్టి వివాహం కాని అమ్మాయిలు, అంటే ఇంకా సంబంధాలు చూస్తారు అన్న అనుకున్న అమ్మాయిలు ఈ గొబ్బెమ్మల చుట్టూ కూడా తిరుగుతూ పాటలు పాడితే గొప్ప భర్త, అంటే చాలా మంచివాడు, తనల్ని బాగా చూసుకునేవాడు భర్తగా వస్తాడు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అలా గొబ్బెమ్మల్ని ఆడటం, గుమ్మాల్ని పూజించుకోవటం, గుమ్మాలకి తోరణాలు కట్టటం, బంతి పువ్వులని వేలాడతీయటం, అలాగే వరి కంకులని వేలాడతీస్తారు. ఎందుకంటే పిట్టలకి ఆహారంగా, పిట్టలు ఎక్కడంటే అక్కడ వెళ్ళి ఆహారాన్ని తీసుకోలేవు, వాటికి ఆహారంగా పిలకల్ని కడతారు. కొన్ని కట్టలు కట్టి గుమ్మాలకి ఇరువైపులా కడతారు. అవి వచ్చి అక్కడ కూర్చొని తింటూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ జరిగితేనే పండగ వాతావరణం మనకు కనిపిస్తుంది. లేకపోతే మనం సిటీల్లో పండగ చేసుకుంటే పండగలాగా కనిపించదు. పల్లెటూళ్ళకు వెళితే ఈ పండగలో ఉన్న ఆనందాన్ని మనం అందరము కూడా ఆస్వాదిస్తామన్నమాట. కాబట్టి sankranti ఎపిసోడ్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. స్వస్తి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.